Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక అద్భుతమైన 133 గజాల ఇల్లు కట్టుకునే ప్లాట్ అనమాట. సో జడ్చర్లకు ఎక్స్టెన్షన్ అనుకోవచ్చు. ఇది యాక్చువల్గా జడ్చర్ల శివారులో ఉంది, అంటే అండర్ మున్సిపాలిటీ పరిధిలో LRS full payment చేసిన ప్లాట్ అనమాట. 133 గజాల ప్లాట్ అయితే మనకు వెస్ట్ ఫేసింగ్ అనమాట. 25 ఫీట్ల రోడ్డుకైతే మీకు చూపిద్దామని వచ్చేసాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం లొకేషన్ గురించి తెలుసుకుందాం. మనకు అక్కడ ఏదైతే కనబడుతుందో బెంగళూరు నేషనల్ హైవే, మనకు వెహికల్స్ వెళ్ళేది క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మనకు హైవే మీద అన్నీ కూడా హోటల్స్ ఉన్నాయి. ఆ హోటల్స్ దగ్గర నుంచి మనకు ఒక డాంబర్ రోడ్ వచ్చేసి ఇలా మన వెంచర్ ముందు నుంచే వెళ్తుంది. మీరు అబ్జర్వ్ చేయండి, అక్కడ డాంబర్ రోడ్ కూడా కనబడుతుంది. ఆ బ్యాక్ సైడ్ కనపడేదేమో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట. 400 ఎకరాల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అయితే ఈ డాంబర్ రోడ్డు వచ్చేసి ఇలా మన 40-50 కంపెనీలు ఉన్న SEZకు షార్ట్ కట్ లాగా వెళ్తుంటారు ఎంప్లాయీస్. అలానే పక్కనే గవర్నమెంట్ ప్రాజెక్టు 2000 ఇళ్లతోటి ఒక గవర్నమెంట్ హౌసింగ్ ప్రాజెక్టు కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. జడ్చర్ల మనకు పక్కనే మిడ్లాండ్ స్కూల్ అబ్జర్వ్ చేయండి. ఈ మిడ్లాండ్ స్కూల్ ఉంది, ఇంటర్నేషనల్ స్కూల్ అది. అక్కడి నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే మనకు బస్ స్టాండ్ వచ్చేస్తుంది. అలానే ఇట్లా ఒక 50-60 కిలోమీటర్ల డిస్టెన్స్లో శంషాబాదు ఎయిర్పోర్ట్.